మెదక్ జిల్లా అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మెదక్ పట్టణంలో మాయా గార్డెన్లో నిర్వహించిన క్రిస్మస్ సెలబ్రేషన్స్ రెండు వేల ఇరవై నాలుగు వేడుకలను ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసిన మెదక్ నియోజకవర్గ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్ రావు, మున్సిపల్ చైర్పర్సన్ చంద్రపాల్, మైనార్టీ సంక్షేమ అధికారి జామలా నాయక్, తహసీల్దార్ లక్ష్మణ్ బాబుతో కలిసి శాసనసభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మెదక్ నియోజకవర్గ శాసనసభ్యులు మైనంపల్లి రోహిత్ రావు మీడియాతో మాట్లాడుతూ క్రీస్తు సోదరులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. యేసుక్రీస్తు బోధనలు సర్వ మానవాళికి మార్గదర్శకమని తెలిపారు. గత పాలకులు పది సంవత్సరాలుగా మెదక్ నియోజకవర్గ అభివృద్ధి పట్టించుకోలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం కాలంలోనే ముప్పై కోట్లతో మెదక్ చర్చిని అభివృద్ధి చేసినట్లుగా వివరించారు. గత పాలకులు మెదక్ జిల్లా అభివృద్ధికి కన్నెత్తి కూడా చూడలేదని, అధికారంలోకి వచ్చిన సంవత్సరం కాలంలోనే నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు ఉంచామని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మెదక్ జిల్లాకు వస్తున్నట్లుగా వివరించారు. వినయం, కరుణ ఆచరణాత్మకంగా చూపించిన వ్యక్తి యేసుక్రీస్తు అని కొనియాడారు. యేసుక్రీస్తు మనుషులను అందరినీ ప్రేమించాలి, మార్గంలో నడవాలి, సేవా భావంతో మెలగాలని అన్న క్రీస్తు బోధనలు సర్వ మానవాళికి ఆచరణీయమన్నారు. ఈ యొక్క సందర్భంగా క్రిస్మస్ విందులో శాసనసభ్యులు, ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దేవుని ప్రేమ నాయన. Happy happy Christmas, happy happy Christmas. చప్పట్లు కూడా ఉండాలి. Happy happy Christmas, happy happy Christmas.
వేదిక మీద ఉన్నటువంటి ఇతర ముఖ్య నాయకులకు, పాస్టర్లకు, అన్ని సంఘాల నాయకులకు, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మహిళా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు. అదేవిధంగా మరి క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా మరి తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మరి మీ అందరికి తెలుసు మరి మీ అందరికి తెలుసు గత పదేండ్లు గత పాలకులు ఎవరు కూడా మనల్ని పట్టించుకోలేదు. అదే మనం గెలిచిన సంవత్సరంలోనే మన మెదక్ చర్చికి దాదాపు ముప్పై కోట్లు తెచ్చి మరి బ్రహ్మాండంగా మరి అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి అభివృద్ధి అనేది మన కళ్ళ ముందే కనిపిస్తా ఉన్నది. ఇది ఇది ట్రైలర్ మాత్రమే, అసలైన సినిమా, అసలైన అభివృద్ధి ముందున్నది అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి కాబట్టి ఈ పదేళ్లలో మన మెదక్ చర్చికి రూపాయి కూడా ఎవరు ఇయ్యలే, రూపాయి కనీసం రూపాయి కూడా ఎవరు ఇయ్యలే. మనం వచ్చిన వెంటనే లక్ష రెండు లక్షలు కాదు, దాదాపు ముప్పై కోట్లు తెచ్చి మరి మన మెదక్ని అభివృద్ధి, మన మెదక్ చర్చిని అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.
కాబట్టి కాబట్టి ఏదున్నా మీ కష్టాలు, మీ సమస్యలు అన్ని తీర్చే విధంగా మేము పనిచేస్తాం. మనది ప్రజల ప్రభుత్వం, ప్రజల పాలన. ఏదున్నా మన మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి కార్యక్రమాలలో మరి పరిగెత్తించే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇంకొకసారి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా, హృదయపూర్వకంగా మరి అభినందనలు, ధన్యవాదాలు. ఇంకొకసారి గత ముఖ్యమంత్రులు ఎప్పుడు కూడా మన మెదక్ని పట్టించుకోలేదు. గత ముఖ్యమంత్రులు ఎవరు కూడా మన మెదక్కి రాలే, మన మెదక్ని పట్టించుకోలే, మన మెదక్ అభివృద్ధి చేయలేదు. అదే మనం వచ్చిన వెంటనే మరి బ్రహ్మాండంగా గవర్నర్లు, మన నాయకుడు, ముఖ్యమంత్రి గారు అందరూ కూడా మరి మన మెదక్ మన మెదక్కి రావడం జరుగుతుంది అని చెప్పి.